క్రైస్తవ గ్రంథంలో కొన్ని అధ్యాయాలు ఉంటాయి. అవి అచ్చం పర్వత శిఖరాల్లాంటివి. అలాంటిదే రోమీయులకు వ్రాసిన పత్రికలోని ఎనిమిదవ అధ్యాయం. ఇది విశ్వాసం, నిరీక్షణ, భద్రత వీటన్నిటి గురించి మాట్లాడే అత్యంత శక్తివంతమైన భాగాలలో ఒకటి. అసలు దీనికింత ప్రాముఖ్యత ఎందుకొచ్చిందో గెలెన్ మనమిప్పుడు చూద్దాం. చాలామంది వేదాంతులు, విశ్వాసులు దీన్ని ఏకంగా బైబుల్లోనే అత్యంత గొప్ప అధ్యాయంగా చెప్తారు. మరి ఆలోచించండి, కేవలం ఒక్క అధ్యాయం ఇంతటి ప్రశంసలు ఎందుకు పొందింది? దాన్లో అంత గొప్పతనమేముంది? ఆ ప్రశ్నకు సమాధానం మనల్ని కొంచెం ఆశ్చర్యపరుస్తుంది. ఎందుకంటే ఈ అధ్యాయం యొక్క అసలైన శక్తిని అర్థం చేసుకోవాలంటే మనం మొదట దాని ముందున్న అధ్యాయంలోని చీకటిని, ఆ వేదనను చూడాలి.
రోమీయులో ఎనిమిదవ అధ్యాయాన్ని ఒక నాటకంలో రెండో అంకంలా ఊహించుకోవచ్చు. దాని ప్రభావాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం మొదటి అంకంలోని ఆ భయంకరమైన పోరాటాన్ని చూడాలి. ఏడవ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు ఒక భయంకరమైన అంతర్గత సంఘర్షణను వివరిస్తాడు.
ఏడవ అధ్యాయం ముగిసేసరికి అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను అనే ఒక నిరాశాపూరితమైన కేక వినపడుతుంది. ఇది పాపంతో ఒక వ్యక్తి చేసే నిస్సహాయమైన పోరాటాన్ని కళ్లకు కడుతుంది. కాని వెంటనే ఎనిమిదవ అధ్యాయం ఒక విజయ గర్జనతో మొదలవుతుంది. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షావిధియూ లేదు. ఇదెంతటి మార్పు! నిరాశ నుండి నేరుగా భద్రతలోకి, ఓటమి నుండి గెలుపులోకి. అద్భుతం కదూ! మరి ఇంత నాటకీయమైన మార్పు ఎలా సాధ్యం? ఆ ప్రశ్నకు సమాధానం ఒక్కటే, ఒక కొత్త శక్తి మూలం, అదే పరిశుద్ధాత్మ ద్వారా నడిచే జీవితం.
ఇక్కడ శిక్షావిధికి వాడిన గ్రీకు పదం కటాక్రిమ. ఇది కేవలం మనసులో కలిగే అపరాధ భావన కాదు. ఇది ఒక కోర్టు తీర్పులాంటిది, ఒక ఖచ్చితమైన, తిరుగులేని శిక్ష. కాబట్టి పౌలు శిక్షావిధి లేదు అని చెప్పినప్పుడు దాని అర్థమేంటంటే కేసు పూర్తిగా కొట్టివేయబడింది, తీర్పు వచ్చింది, నిరపరాధి అని.
ఈ కొత్త జీవితానికి కేంద్రబిందువు ఎవరు? పరిశుద్ధాత్మ. పౌలు ఈ విషయాన్ని ఎంత స్పష్టంగా చెప్తున్నాడంటే మొదటి పదిహేడు వచనాలలోనే ఆత్మ అనే పదం ఏకంగా పంతొమ్మిది సార్లు వస్తుంది. అంటే ఈ కొత్త జీవితానికి కర్త, శక్తి, ఆధారం అన్ని పరిశుద్ధాత్మే అని ఇంతకంటే బలంగా చెప్పలేం.
ఇంకో కీలకమైన పదం హుయోథేజియా, అంటే దత్తత. ఆ కాలంలో రోమన్ చట్టం ప్రకారం దత్తత తీసుకోవడమంటే కేవలం ఒక అనాథను ఇంటికి తెచ్చుకోవడం కాదు. అది ఒక చట్టపరమైన ప్రక్రియ. దత్తత తీసుకున్న వ్యక్తికి ఆస్తిపై పూర్తి హక్కులతో కుటుంబ పేరును ముందుకు తీసుకెళ్లే వారసుడుగా స్వంత కొడుక్కుండే పూర్తి హోదా ఇచ్చేవారు. అంటే మనం కేవలం క్షమించబడిన వాళ్లం కాదు, మనం దేవుని కుటుంబంలో పూర్తి హక్కులు గల వారసులం.
అయితే పౌలు ఇక్కడతో ఆగడు. అతను కేవలం వ్యక్తిగత అనుభవం గురించే మాట్లాడటం లేదు. అతను కెమెరాని జూమౌట్ చేసి మొత్తం విశ్వం యొక్క చిత్రాన్ని మన ముందుంచుతాడు. ఇక్కడే కథనం ఒక ఊహించని మలుపు తీసుకుని ఆనాటి రాజకీయాలతో ముడిపడుతుంది. పౌలు రోమ్లోని విశ్వాసులకు ఈ ఉత్తరం రాస్తున్నప్పుడు రోమన్ సామ్రాజ్యం ఒక శక్తివంతమైన ప్రచారంతో నిండిపోయుంది. వాళ్లు కూడా దాన్ని ఒక రకమైన సువార్త లేదా శుభవార్తగానే ప్రచారం చేశారు. ఆనాటి చక్రవర్తి అగస్టస్ తన పాలనలో పాక్స్ రొమానా అంటే రోమన్ శాంతిని స్థాపించానని, ఇది మానవాళికి ఒక కొత్త స్వర్ణయుగాన్ని తెచ్చిందని ప్రకటించాడు. సీజరే ప్రపంచానికి రక్షకుడని, శాంతిని ప్రసాదించేవాడని బలంగా ప్రచారం చేసేవాళ్లు. ఈ నేపథ్యానికి వ్యతిరేకంగా పౌలు చెప్పేది పూర్తిగా భిన్నంగా, సవాలు చేసేదిగా ఉంటుంది. సీజర్ ప్రపంచం పునరుద్ధరించబడింది అని చెప్తే, పౌలేమంటాడంటే సృష్టి అంతా మూలుగుతోంది అని. చక్రవర్తి శాంతిని తెచ్చాను అని చెప్తే, పౌలేమంటాడంటే ప్రపంచం నాశనానికి దాస్యంలో ఉందని. ఇది నేరుగా ఆ సామ్రాజ్య ప్రచారాన్ని ధిక్కరించడమే. ఈ వచనం పౌలు వాదనకు బలాన్నిస్తుంది. నిజమైన నిరీక్షణ చక్రవర్తిలో లేదు, కాని సృష్టి యొక్క భవిష్యత్తు విమోచనలో ఉంది. ఈ మూలుగు అనేది నిరాశకు గుర్తు కాదు, అది ప్రసవ వేదన లాంటిది. అంటే ఒక కొత్త సృష్టి రాబోతోందనడానికి ఒక గుర్తు. సరే, ప్రపంచం మూలుగుతోంది, వ్యక్తిగత శ్రమలున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మన నిరీక్షణకు ఆధారమేంటి? ఇక్కడే పౌలు దేవుని సార్వభౌమ ప్రణాళికను ఒక విడదీయరాని గొలుసుగా పరిచయం చేస్తాడు. బాధలు, అన్యాయాలు జరుగుతున్నప్పుడు దేవుణ్ణి ప్రేమించు వారికి సమస్తమూ మేలుకొరకే జరుగును అనే వాగ్దానాన్ని నమ్మడం చాలా కష్టం. మరి ఈ వాగ్దానానికి పునాది ఏంటి? ఆ తిరుగులేని నమ్మకాన్ని కలిగించేదే ఈ బంగారు గొలుసు. పౌలు ఐదు విడదీయరాని లింకులను ఒకదాని తర్వాత ఒకటి చూపిస్తాడు. ఇది ఒక గొలుసుకట్టు చర్యలాంటిది. చూడండి, దేవుడు ముందుగా ఎరిగిన వారిని ముందుగా నిర్దేశించాడు. అలా నిర్దేశించిన వారిని పిలిచాడు. పిలిచిన వారిని నీతిమంతులుగా తీర్చాడు. నీతిమంతులుగా తీర్చిన వారిని మహిమపరిచాడు. గమనించండి, గతం నుండి భవిష్యత్తు వరకు ఈ గొలుసు ఎక్కడా తెగదు. ఇది దేవుని అచంచలమైన ఉద్దేశ్యం. అయితే ఈ గొలుసు యొక్క అర్థంపై వేదాంతపరంగా కొన్ని భిన్నమైన అభిప్రాయాలున్నాయి. కొందరు దేవుడు కొంతమందిని ప్రత్యేకంగా ముందుగా ఎన్నుకున్నాడని, ఈ గొలుసు విడదీయరానిదని నమ్ముతారు. మరికొందరు ఎవరు విశ్వసిస్తారో దేవుడు ముందుగా చూసి వారిని ఎన్నుకున్నాడని అంటారు. ఇంకొందరేమో ఇది వ్యక్తిగతంగా కాకుండా ఒక సమూహంగా, సంఘం కోసం దేవుడు వేసిన ప్రణాళిక అని వివరిస్తారు. ఈ అభిప్రాయాలు ఎలా ఉన్నా ఈ వచనాల యొక్క ప్రాథమిక ఉద్దేశం ఒక్కటే, భరోసా ఇవ్వడం.
ఇప్పుడు ఈ అధ్యాయం తన అత్యున్నత శిఖరానికి చేరుకుంటుంది. దేవుని జయించలేని ప్రేమ గురించి ఒక విజయవంతమైన, గంభీరమైన ప్రకటన ఇది. పౌలు మనలో ఉన్న భయాలన్నింటినీ పటాపంచలు చేసే శక్తివంతమైన ప్రశ్నలతో ఈ భాగాన్ని ప్రారంభిస్తాడు. మొదటి ప్రశ్న: దేవుడు మన పక్షాన ఉంటే మనకు విరోధి ఎవరు? ఇది కేవలం ప్రశ్న కాదు, ఒక సవాలు.
ఆ తర్వాత జీవితంలోని అత్యంత కఠినమైన వాస్తవాలను ఒకదాని తర్వాత ఒకటి పేర్చుకుంటూ వెళ్తాడు. ఒక్కసారి ఆలోచించండి. శ్రమ, బాధ, హింస, కరువు, వస్త్రహీనత, ఉపద్రవం, చివరికి ఖడ్గం అంటే మరణభయం. ఇవన్నీ మనల్ని భయపెట్టేవే. కాని పౌలు ధైర్యంగా ప్రకటిస్తున్నాడు, వీటిలో ఏది, ఏ ఒక్కటి దేవుని ప్రేమ నుండి మనలను వేరు చెయ్యలేదు.
కాని అతను అంతటితో ఆగడు. అతను తన జాబితాను విశ్వమంతటా విస్తరింపచేస్తాడు. మరణమా లేక జీవమా, దేవదూతలా లేక పాలకులా, ప్రస్తుతం జరుగుతున్నవా లేక భవిష్యత్తులో రాబోయేవా, ఏవైనా శక్తులా, ఆకాశంలో ఎత్తైనవా లేక పాతాళంలో లోతైనవా. చివరకు అతనంటాడు, సృష్టింపబడిన మరేదైనా సరే. ప్రతి కోణాన్ని, ప్రతి భయాన్ని అతను కవర్ చేస్తాడు, ఏదీ మిగిలిపోకుండా.
చివరికి అంతిమ తీర్పు వస్తుంది. సృష్టిలోని ఏది, అక్షరాల ఏ ఒక్కటి మన ప్రభువైన క్రీస్తు యేసులో ఉన్న దేవుని ప్రేమ నుండి మనలను వేరు చేయలేదు. ఇది క్రైస్తవ విశ్వాసంలో అత్యంత శక్తివంతమైన, తిరుగులేని భద్రతా వాగ్దానాలలో ఒకటి.
కాబట్టి రోమీయులు ఎనిమిదో అధ్యాయం మనకు నేర్పేది ఇదే. మన నిరీక్షణ మన భావాల మీదో, మన చుట్టూ ఉన్న పరిస్థితుల మీదో, లేదా మన సొంత బలహీనతల మీదో ఆధారపడి లేదు. అది దేవుని జయించలేని ప్రేమ మరియు ఆయన అచంచలమైన ప్రణాళికపై ఆధారపడి ఉంది. అటువంటి నిరీక్షణ నిజంగా విడదీయరానిది. ఇది మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న. నిరీక్షణ అచంచలమైనదిగా ఉండటమంటే నిజంగా అర్థమేమిటి?